సప్తమోక్షపురాల్లో ఒకటి పూరి. ఇక్కడ కొలువైన జగన్నాథుడి రథయాత్ర చూడటానికి జై జగన్నాథ అంటూ ప్రతి సంవత్సరం లక్షలాదిగా జనం వస్తుంటారు. మన దేశం నుంచే కాక విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి జగన్నాథుని దర్శనం చేసుకుంటారు. జాతి, కుల, భాష, ప్రాంత, వర్గ భేదాలు లేకుండా అందరూ పాలు పంచుకునే భవ్యమైన కార్యక్రమం ఇది. ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్ర పూరీ జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాలకు ముందు మొదలైందో ఎవరికీ తెలియదు. బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కంద పురాణం లాంటి పురాణాలలో సైతం ఈ రథయాత్ర గురించి మనకు కనిపిస్తుంది. ప్రపంచంలో ఏ గుడిలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుకు వాడతారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే దేవుళ్లే గుడి బయటకు వస్తారు. ఈ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజం అని, బలభద్రుడి కోసం చేసే రథాన్ని తాళధ్వజమని, సుభద్ర కోసం తయారు చేసే రథాన్ని దేవదాలస అని పిలుస్తారు. ఈ రథాలను తయారు చేసేందుకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఏ రథం ఎన్ని అడుగులు ఉండాలి, దానికి ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తులో ఉండాలి, ఇలాంటి లెక్కలన్నీ తూచా తప్పకుండా పాటించాలి. రథాన్ని తయారు చేసేందుకు ఎన్ని చెక్క ముక్కలు వాడాలో కూడా లెక్క ఉంటుంది. శ్రీ జగన్నాథునికి జరిగే సేవలను పరిశీలిస్తే కొంత ఆశ్చర్యం కలుగుతుంది. స్వామివారికి జరిగే కొన్ని క్రతువులు సామాన్య మానవులకు జరిగినట్టుగానే నిర్వహిస్తూ ఉంటారు. రథయాత్రకు ముందు అంకురార్పణగా జ్యేష్ఠ పౌర్ణమి తిథి సందర్భంగా పూరీ జగన్నాథునికి వార్షిక స్నానోత్సవం జరుగుతుంది. దీన్ని పొహండి అని పిలుస్తారు. జగన్నాథుడు యాత్రాప్రియుడు. ఈ యాత్రకు ముందు స్వామివారు భారీగా స్నానం ఆచరించడంతో శారీరక పరిస్థితి అదుపు తప్పుతుందని మూలిక ఔషధాలు, తైలమర్దన, పథ్యపు నైవేద్యాలు, కషాయ సేవనం వంటి ఉపచారాలతో స్వామిని తెరచాటున పదిహేను రోజుల పాటు భక్తులకు దూరంగా ఉంచుతారు. పండ్లు, తేలికపాటి పొడి పదార్థాలను స్వామికి పక్షం రోజుల పాటు నిరవధికంగా నివేదిస్తారు. అధిక స్నానం వల్ల స్వామివారికి జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు వచ్చాయని, ఈ ఉపచారాల వల్ల వాటి నుండి స్వామివారికి ఉపశమనం కలుగుతుందని విశ్వసిస్తారు. మానవాళిని చైతన్యపరిచేందుకే ఈ ఉత్సవం నిర్వహిస్తారని పండితులు చెబుతున్నారు. స్వామి స్నానోత్సవం తర్వాత వానాకాలం పుంజుకుంటుంది. ఆ వానల్లో తడిస్తే సామాన్య మానవునికి పీడించే జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు వంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలని జగన్నాథునికి జరిపే గోప్య సేవలు, ప్రత్యేక నైవేద్యాలు మానవాళికి సూచిస్తాయి. భారతీయ సాంస్కృతిక ఏకత్వానికి అద్భుతమైన నిదర్శనం ఈ యాత్ర. చార్ధామ్ యాత్ర, కుంభమేళా, పుష్కరాలు మాదిరిగానే భారతీయ ఏకాత్మతా భావానికి ప్రతీక ఈ రథయాత్ర. భారతదేశాన్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనుకున్న దురాక్రమణ శక్తులకు ఈ ఏకత్వం పెద్ద అడ్డంకిగా నిలుస్తోంది. అందుకనే దీనిని నాశనం చేయడానికి అనేక ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు పూరి జగన్నాథ రథయాత్రను నిషేధించాలని ప్రయత్నించారు. అత్యంత వైభవంగా జరిగే రథయాత్రపై దుష్ప్రచారం చేశారు. భాషా పండితులైతే ఆంగ్లంలో ఏకంగా రథయాత్రను గురించి ఒక మాటనే పుట్టించారు, జగ్గర్నాట్ అని. అంటే ఆంగ్ల నానార్థాలలో అత్యంత క్రూరమైన అనే అర్థాన్ని కూడా సూచిస్తారు. ఈ మాటను ఇప్పటికీ ఇంగ్లీష్ నిఘంటువుల్లో కనిపిస్తుంది.
భవ్యమైన ఈ ఉత్సవాలు పూర్తిగా అపవిత్రమైన, అశ్లీలమైన వాతావరణంలో జరుగుతాయని చూపడం ద్వారా వాటి పట్ల హిందువులలోనే ఏహ్యభావాన్ని కలిగించడం ఈ ప్రచారపు లక్ష్యం. కానీ దేశ సమైక్యతకు, సమగ్రతకు ఆధారంగా నిలిచిన జగన్నాథ రథయాత్ర వంటి ఉత్సవాలను నిలబెట్టుకోవడం ప్రతి హిందువు పవిత్ర కర్తవ్యం.